హాయ్ అండి, ఒక healthy drink చూద్దామా? ఒక పది బాదం తీసుకోండి. ఒక హాఫ్ కప్పు పూల్ మఖానా ఉంటుంది కదా, పూల్ మఖానా తీసుకోండి. ఒక రెండు స్పూన్లు చియా సీడ్స్ తీసుకోవాలి. ఒక ఆరు డేట్స్ ఉంటాయి కదా, డేట్స్ లోపల గింజలు తీసేసి ఒకసారి కడిగేసి వేయండి. పైన అయితే దుమ్ము ఉంటుంది. మిల్క్ అయితే ముందు కాచి ఉంచుకోవాలి. మరీ వేడి పాలు అక్కర్లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. ఆ పాలు వేసి ఒక అరగంట సేపు అయితే మూత పెట్టి పక్కనైతే ఉంచాలి. థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఇందాక నానబెట్టినవన్నీ ఉన్నాయి కదా, ఒక మిక్సీ జార్లో వెయ్యాలి. తర్వాత ఒక రెండు అరటిపళ్ళు అయితే రెండు అరటిపళ్ళు మీద ఒక అరటిపండు అయినా పర్వాలేదు. అరటిపళ్ళు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి అయితే వేసుకోవాలి. అరటిపళ్ళే అక్కర్లేదు, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఆపిల్ కానీ మీ ఇష్టం, మీరు తినే ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. అందులో ఒక స్పూన్ కోకో పౌడర్ అయితే వేసాను. బ్రూ కాఫీ పౌడర్ కూడా కొంచెం వేసుకోవచ్చు. అందులో కొంచెం వాటర్ వేసి మూత పెట్టి అయితే మిక్సీ చేయాలి. మెత్తని పై ఫైన్ పేస్ట్లా వచ్చేటట్లు మిక్సీ చేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక గ్లాసులోకి సర్వ్ చేసుకోవడమే. పైనుంచి మీ దగ్గర ఉండే ఏ సీడ్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, అవి అయితే పైనుంచి వేసాను. బాదం ఆల్రెడీ అందులో వేసాం కాబట్టి ఈ రెండు అయితే పైనుంచి గార్నిషింగ్ చేసుకుని తాగేయడమే. ఇది చాలా healthy. పైనుంచి తేనె కూడా వేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడైతే తేనె అయితే వేస్తున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిపేసి తాగితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఈ మఖానా స్మూతీ తాగారా లేదా అన్నది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కడుపు అయితే ఫుల్ అయిపోయింది. మీ దగ్గర ఉండే ఏ ఫ్రూట్స్తోనైనా ఇది చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ ఒక్క గ్లాస్ తాగితే చాలు, మధ్యాహ్నం దాకా ఆకలి అయితే వేయట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.